ఆదివాసీ దినోత్సవం అంటే పండగ కాదని, ఆదివాసీల సమస్యల పోరాట దినమని ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం అభివర్ణించింది. శుక్రవారం జాతీయ ఆదివాసీ దినోత్సవం జరగనున్న నేపథ్యంలో గురువారం parvatipuram మన్యం జిల్లా గిరిజన భవన్లో రైతు కూలీ సంఘం జిల్లా సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు కామ్రేడ్ ఊయిక ముత్యాలు అధ్యక్షత వహించారు. ఆదివాసీ దినోత్సవం జరుపుకోవడం అంటే గిరిజనుల హక్కులను, సమస్యలను పట్టించుకోకుండా కేవలం అడవి తల్లి విగ్రహానికి పూలదండలు వేసి పాలాభిషేకం చేయడం కాదని, గిరిజనుల అభ్యున్నతికి కావలసిన మార్పులు తీసుకోవాల్సిన చర్యల గురించి చర్చించడమని సదస్సుల వక్తలు అభిప్రాయపడ్డారు.
ఆగస్టు తొమ్మిదిన ఆదివాసీ దినోత్సవం జరగనున్న నేపథ్యంలో గురువారం parvatipuram మన్యం జిల్లా గిరిజన భవన్లో ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం జిల్లా సదస్సు జరిగింది. ఈ సదస్సులో ముఖ్య వక్తగా రైతు కూలీ సంఘం రాష్ట్ర కార్యదర్శి దంతులూరి వర్మ పాల్గొనగా, రైతు కూలీ సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు పీడికి అసిరి, రైతు కూలీ సంఘం జిల్లా నాయకులు హీమరిక మిన్నారావు తదితరులు పాల్గొని గిరిజన సమస్యలు, వాటి పరిష్కార మార్గాలపై ప్రసంగించారు. నేటి ప్రభుత్వాలు ఆదివాసీ దినోత్సవం రోజున గిరిజనుల సంస్కృతి సంప్రదాయాలను పొగడటం, కొందరు రాజకీయ నాయకులకు సన్మానం చేయటం తప్ప ఆదివాసీల హక్కుల గురించి, సమస్యల గురించి మాట్లాడకపోవటం దురదృష్టకరమని అన్నారు. ఇప్పటికే parvatipuram ఐటీడీఏ పరిధిలో నూట డెబ్బై ఒక్క గిరిజన గ్రామాలు నాన్ షెడ్యూల్ గ్రామాలుగా ఉన్నాయని, ఈ కారణంగా ఎంతోమంది గిరిజనుల భూములు పెత్తందారుల చేతుల్లోకి పోయాయని ముఖ్యవక్త ముఖ్య వక్త వర్మ ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే మరోవైపు షెడ్యూల్ గ్రామాలలో కూడా చట్టాలను అమలు చేయటం లేదని విమర్శించారు. ప్రాజెక్టులు, గనులు, రోడ్ల అభివృద్ధి పేరిట అడవుల నుండి గిరిజనులకు దూరం చేస్తున్నారని విమర్శించారు. ఎందరో గిరిజనుల ప్రాణత్యాగాలతో సాధించుకున్న గిరిజన చట్టాలను నిలబెట్టుకోవాలంటే మరింత స్ఫూర్తితో పోరాడాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో రైతు కూలీ సంఘం నాయకులు P Srinaidu, M Bhaskarrao, K Venkataswamy, Kandulapadam sarpanch Tadangi Kannamnaidu, Kundesu panchayat sarpanch Himaraka Pentaiah తదితరులు పాల్గొన్నారు. వివిధ గ్రామాల నుండి రెండు వందల యాభై మంది గిరిజనులు పాల్గొన్నారు. గిరిజన కళాకారుల ఆదివాసీ పాటల సభను ఉత్తేజపరిచాయి. సభ అనంతరం గిరిజన భవనం నుంచి కాంప్లెక్స్ మీదుగా లయన్స్ కళ్యాణ మండపం వరకు ఆదివాసీ ప్రదర్శన జరిగింది.